నేను డబ్బులు సంపాదించడానికి ఒక హత్య తప్పితే చేయని పనంటూ లేదు. నాకు క్రైస్తవులు అంటే బహుద్వేషి. నేను ప్రతి సంవత్సరము అయ్యప్ప మాల వేసుకునేవాడిని. ఉదయకాలంలో ఆరింటికి లేచి పూజా కార్యక్రమాలు నిష్టగా శ్రద్ధగా తలారా స్నానం చేసి దీపారాధన చేసి అన్ని చేసిన తర్వాతే మా ఇంట్లో నన్ను కన్నా నా తల్లి గాని నా తోబుట్టులు గాని టీ తాగటము లేకపోతే బ్రేక్ఫాస్ట్ చేయటం చేసేవాళ్ళు. అంటే తాగుడికి పచ్చి బానిసనైపోయాను. ఒక నైన్టీయో వన్ ట్వంటీయో ఆ పైనే తీసుకుంటే గానీ నేను ప్రశాంతంగా నిద్రపోలేను. ఈ రోజు ఎవరిని కొడితే డబ్బులు రాలుతాయి, ఈ రోజు ఎట్లా డబ్బులు సంపాదించాలి, సాయంత్రం కల్లా ఎట్లా క్వార్టర్కో హాఫ్కో ఫుల్కో సంపాదించుకోవాలి, ఈ విధమైన ఆలోచనతో గడిపేవాడిని. ఇంటి పక్కన ఎవరన్నా కాటేజ్ ప్లేయర్స్ పెట్టుకున్నా గానీ, ఎవరన్నా చర్చ్ యాక్టివిటీస్ చేస్తున్నా గానీ నేను క్రాకర్స్ కాల్చి డిస్టర్బ్ చేసే అటువంటి పని కూడా చేసిన వాడిని. క్రైస్తవులను ఎప్పుడు కూడా నా పక్కన కూర్చొని ఇచ్చేవాడిని కాదు. అసలు వారి నీడ కూడా నన్ను తాకనిచ్చేవాడిని కాదు, వాళ్ళ దగ్గర కూడా రానిచ్చేవాడిని కాదు. క్రైస్తవులు అంటే నా దృష్టిలో ఇద్దరే ఇద్దరు, మాలనో లేకపోతే మాదిగో. అంత కులగజ్జి ఉండేది. ఆ కులగజ్జి ఎలా పోయిందంటే యేసు ప్రభు వారి యొక్క రక్తం ద్వారా కడగబడ్డాను కాబట్టి ఆ గజ్జి పోయింది నాలో. కులగజ్జి అంటుకున్నవాడు మనిషే కాదు. ఎందుకంటే తోటి మనిషిని మనిషిగా కూడా చూడలేడు వాడు. ఎందుకంటే నేను ప్రాక్టికల్ గా చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. బాగా కథలు పడతారు, ఈ బుక్ పట్టుకుని ఏముంది ఇందులో అని తీస్తే బైబుల్ తీసుకున్నాను.